Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. రంగనాయక స్వామి దేవస్థానం వద్ద సహాయక కమిషనర్ మరియు జిల్లా దేవాదాయ శాఖ అధికారి కార్యాలయం భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్రాదాయ మైనార్టీ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్, రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ, శాసనసభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణాల చెరువు దగ్గర ఉన్న శివుని యొక్క లింగాన్ని ప్రతిష్ఠించి వారి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాల్ని మన జిల్లాలో చేయడం జరిగింది. ఇవాళ సోమశిలలో గత ప్రభుత్వంలో వాళ్ళు నిర్లక్ష్యం చేసి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి కారకులైనటువంటి ఆ ప్రభుత్వం ఆ వరద ప్రవాహంలో సోమేశ్వర స్వామి ఆలయం తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురై అమ్మవారి గుడి కొట్టుకుపోయి మొత్తం గాలిగోపురాలతోటి మహద్వారాలతోటి ఆ ప్రవాహంలో కొట్టుకుపోతే పట్టించుకున్న గతంలో జరిగినటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఆగమ పండితుల యొక్క శాస్త్రాల ప్రకారం ఆధ్యాత్మికతను పెంచడం కోసం అనేక కార్యక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో తీసుకోవడం జరిగింది. అందులో భాగం ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఈ యొక్క అసిస్టెంట్ కమిషనర్ కార్యాలయ భవనం 85 లక్షల రూపాయలతో దీన్ని పూర్తి చేసి ఈరోజు గౌరవనీయులైనటువంటి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఫారూక్ గారు, మన జిల్లా మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, ఇతర అధికారులతో కలిసి భవనాన్ని వాళ్ళు ప్రారంభించాం. ఇది కింది అంతస్తు వరకే ముందు మంజూరై నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు కానీ గౌరవ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు అన్నీ చూశాక తొలి అంతస్తుకు కూడా మంజూరు చేసి కడితే బాగుంటుందనేటువంటి సూచనలు ఇవ్వడంతో మొదటి అంతస్తు నిర్మాణానికి ఎంత నిధులు అవసరమవుతాయో అన్ని నిధులు మంజూరు చేయడానికి కూడా ఇవాళ దేవాదాయ శాఖ అనుమతినిస్తూ ఉంది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తాను.
ప్రధానంగా ఈరోజు సనాతన ధర్మం అనేటువంటి దానిలో దైవభక్తి, ఆధ్యాత్మికత, దైవం పట్ల భక్తి విశ్వాసాలు, సమాజం పట్ల గౌరవ భావం అనేటువంటి వీటన్నిటినీ కలిపే సనాతన ధర్మం కింద తీసుకురావడం జరిగింది. పూర్వీకులు, పెద్దలు, సిద్ధాంతులు, అనేక మంది పండితులు భారతదేశానికి ఆధ్యాత్మికతను రావడానికి, చేకూర్చడానికి అనేక సందర్భాల్లో యాగాలు, హోమాలు చేస్తూ భారతదేశ ఔన్నత్యాన్ని కాపాడడానికి ఎన్నో కార్యక్రమాలు గతంలో చేయడం జరిగింది. దురదృష్టం, 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో
చేత్తో కొట్టుకోరా, రెండు ఫోటోలు తీసుకుంటాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.